హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. నిన్నైతే శశి గారి గార్డెన్ పార్ట్ 1 చూసారు కదా. మంచి టెర్రస్ గార్డెన్, అలాగే ఎటువంటి ఎక్కువ బడ్జెట్ పెట్టకుండానే మంచి మంచి ఆర్గానిక్ పంటలు పండించిన మన శశి గారి గార్డెన్ నిన్న వీడియోలో చూశారు. ఈ రోజు టెర్రస్ దిగుతున్నాము. పైన మెట్లన్నీ కూడా మొక్కలతో నింపారు. ఈ ఒక్క ఫ్లోర్ మీరు చూడాలనేసి ఈ ఒక్కలైనా మేము దిగుతున్నాం. ఇదిగోండి, ఈ విధంగా మెట్లన్నీ కూడా మొక్కలతో నింపుకున్నారు. ఇప్పుడు మనం పెరటి తోట చూడడానికి వెళ్తున్నాం. శశి గారు, చాలా బాగుంది టెర్రస్ గార్డెన్. ఈ రోజు మన కింద గార్డెన్ కూడా చూద్దాం పదండి.
కింద వెళ్ళేటప్పుడు అండి ఒక్కసారి ఈ తమలపాకు కింద నుంచి పైకి వచ్చింది, ఒకసారి చూడండి.
కింద నేలలో పెట్టుకున్నారా?
నేలలో పెట్టానండి.
అబ్బా ఏమండి, ఇది ఎంత బాగుందంటే చూడండి ఎంత బాగుందో.
ఇలాగా మనకి చక్కగా పందిర్లాగా ఉంది. అటు నుంచి చూస్తే మొత్తం ఆకులే ఉంటాయి. ఇటువైపు అంతా మేము కోసేసాం కదా.
అవును, ఇటువైపు కాడలు అటువైపు ఆకులు అయినా సరే గ్రీనరీగా ఉందండి.
ఇదిగోండి ఆకులు సైజు ఇంకెంతకంటే పెద్దగా కూడా ఉంటాయి.
ఇది నా చెయ్యి, ఇదిగోండి ఇలా పెడతాను.
ఇంకా ఉంది, ఇంకోటి ఉంది చూడండి, ఇంకోటి పెద్దది ఇస్తా.
ఇంకా పెద్ద ఉన్నాయంటే ఇవి ఇలాగే వస్తాయి. అసలు ఇది బంగాళ ఆకు కదండి, ఎంత చక్కగా పెద్ద ఆకులు. ప్రసాదం నైవేద్యం పెట్టేసి టిఫిన్ లాగా మనం వాడేవచ్చు.
రోజు దేవుడికి ప్రసాదం ఇదేనండి, దీంట్లోనే.
ఇంకోటి ఇందులో ఇంకో లాభం కూడా ఉంది. పాప ఎండకు మేము భరించలేక చాలా ఖరీదు పెట్టి చేపలు వేసుకుంటున్నాం. అవి ఏంటండి, ప్లాస్టిక్.
అవును
ఆ ప్లాస్టిక్ ఎండకు మరిగి ఏమవుద్ది, మళ్ళీ మనకి ఆ వాయువుల్లో కలుస్తుంది, అది మనం పీలుస్తాం.
అవును,
ఇప్పుడు మీరు చేప ఖర్చు లేదు, ఆ ప్లాస్టిక్ బాధ లేదు, మంచి స్మెల్,
కానీ మంచి స్మెల్, మంచి ఒకలాంటి అరోమా బాగా వస్తుంది, చక్కగా ఉంటదండి అసలే.
మంచి అరోమా వస్తుంది, ఒక ఆరా ఉంటది. ఇంటి ముందు లక్ష్మీప్రదం కూడాను. ఈ ప్లేస్ లో మీరు పెట్టి చాలా మంచి పని చేశారండి, చాలా బాగుంది.
చాలా మంది ఇది అడ్డంగా ఉంది తీసేయమన్నా నేను తీయట్లేదండి.
లేదండి అసలు తీయకండి, గాలి ఆ మధ్యలోంచి వచ్చేస్తుంది, గాలికి ఏం అవ్వలేదు, ఇంటికి మంచిది కూడాను.
అవును, గాలి వస్తుంది, గాలికి ఏమి ఇబ్బంది లేదు.
ఈ రకమైన మొత్తం ఇదంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ ఇది ఉందంటే.
అందుకని మనీ ప్లాంట్ ఇటు పాకిచ్చామండి. ఇప్పుడు ఈ తమలపాకు ఇలా గుమ్మం మీద నుంచి ఇలా పాకించుకోవాలని కోరిక, అందుకని అలా వస్తుంది.
ఓకే, ఒక 6 నెలలు మీ కోరిక నెరవేరిపోద్ది అంతే.
మాకు తగ్గట్టే అది వస్తుంది.
అదండి అయితే కింద గార్డెన్ అయితే చూసిద్దాం. తమలపాకుతో ఎంట్రీ ఇచ్చాము ఈ రోజు మీకు. శశి గారు పైన మంచి తమలపాకు చూపించారు. ఇక్కడ మన పెరటి తోట పరిచయం చేద్దాం మన ఫ్రెండ్స్ కి అయితే. మంచి మామిడి మొక్కతో స్టార్ట్ చేద్దామా?
ఈ మామిడి మొక్క పడి మొలిసిందేనండి. తీసేద్దాం తీసేద్దాం అనుకుంటే ఇంట్లోకి పూజకి ఆకులకైనా ఉంటాయి కదా అని అలా ఉంచితే 7 years తర్వాత ఒకసారి పూత వచ్చింది. ఆ సంవత్సరం రాలేదు. ఆ నెక్స్ట్ ఇయర్ కాసిందండి ఈ సైజు కాయలు.
అది ఏ వెరైటీ?
అది పడి మొలిసింది కదా, క్రాస్ బీడ్ అన్నమాట. బంగినపల్లి టేస్ట్ ఉంటుంది, పులుపు ఉండదు, చాలా స్వీట్, షుగర్ లా ఉంటుంది.
అవునా, వడిమలుసుల మొక్క 7 ఇయర్స్ కాపు వచ్చింది మీకు నేల మీద.
అసలు చాలా పెద్ద సైజు. 7 ఇయర్స్కి వచ్చింది.
సంతోషం అండి. మనం చక్కగా మామిడాకులు
మాకు ఇప్పుడు 2 ఇయర్స్ నుంచి క్రాప్ తీసి థర్డ్ ఇయర్ ప్రతి సంవత్సరం వస్తుంది.
వస్తుందా? ప్రతి సంవత్సరం వస్తుంది ఇప్పుడు. అయితే మామిడాకుల గురించి నాకు తెలిసిన విషయం ఏంటంటే, మనం పెళ్లిళ్ళు ఫంక్షన్ తోరణాలు కట్టుకుంటాం పండగలకి. అది కట్ చేసిన తర్వాత 3 రోజుల్లో దాన్ని ఆక్సిజన్ రిలీజ్ చేసే గుణం ఉంటుందటండి. అందుకు కొమ్మకి కట్ చేసేస్తే అసలు దానికి వాల్యూస్ తగ్గిపోతాయి, తల్లి ఉండవు, మరి ఇంకా వాడిపోతుంది పోతుంది.
కొమ్మకు కూడా. ఓకే.
ఇది 3 రోజులైనా మొక్క వాడిపోయినా కూడా దాన్ని రిలీజ్ చేసే గుణం ఉంది. అందుకే మన పెద్దవాళ్ళందరూ కూడా ఆ గుమ్మాలు కట్టి ఇటు అటు తిరిగి జనాలకు లంజిగా ఆక్సిజన్ తగ్గిపోయి మా పెద్దవాళ్ళు చేసిన ఏర్పాటు అండి ఇది.
అందుకని గుమ్మానికి కడతామేమో.
ఎంత మంచిదో కదా. నెక్స్ట్ అబ్బో ఇక్కడ బీరకాయలు వేలాడుతున్నాయి.
నేతి బీరకాయలండి. ఇది లాస్ట్ ఇయర్ మొక్క నేలలోనే ఉంది.
మా గార్డెన్లో చూసారు కదా, బీర పొట్లకాయలా సాగుతాయి ఇవి. పొట్లకాయలు అంతే ఉంటాయి.
అయిగోండి,
లాస్ట్ ఇయర్ మొక్క ఇంకా కాస్తుందా?
లాస్ట్ ఇయర్ మొక్క అలా ఉండిపోయిందండి.
ఇంకా అదిగోండి ఇలా పైకి కూడా ఉన్నాయి ములక్కాళ్ళు బీరకాయలు కలిపి కాసేసి మామిడి మొక్క దగ్గరికి వెళ్ళిపోయి అవి. ఇది మునగ, అది బీర, ఇది మామిడి.
అయ్యో ఇటు ఇంకా ఉన్నాయి, నేను చూడలేదు.
ఇదిగో చూడండి ఎన్ని ఉన్నాయో.
అయ్యో
అబ్బా మునగ ఇవంతా ఇప్పుడు మీకు చూపిస్తుంది అంతా నేల గార్డెన్ అండి. ఏ కుండి ఏ సైజ్ అని అడగొద్దు, మొత్తం కూడా నేల గార్డెనే. చాలా బాగుంది గార్డెను. కానీ ఎవరో వచ్చారు చూడండి.
సుభాషిణి గారు మా ఫ్రెండ్ అండి.
వావ్ రండి. ఎవరో చుట్టాలు ఎవరో వచ్చారు అనుకున్నాం కానీ మన మొక్కల ఫ్రెండేనా?
మా ఇంటి ఆపోజిట్ లో ఉంటారండి.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సుభాషిణి అండి.
చాలా సంతోషం.
శశి గారు ఆపోజిట్ లో ఉంటాం, నైబర్స్.
ఇక్కడ ఈ ఏరియానే.
అవునండి,
ఓకే, మొక్కలంటే ఇష్టమా?
చాలా ఇష్టం అండి. ఇదిగో శశి గారి ఇన్స్పిరేషన్ తోనే పెంచాలని చూస్తున్నామండి.
ట్రై చేస్తా. అబ్బా చాలా.
చక్కగా వాళ్ళు ఇప్పుడు మొక్కలు పెంచుతారు, నాకు కిచెన్ కంపోస్ట్ రోజు ఇస్తున్నారు. వేస్ట్ చేయకుండా జాగ్రత్తగా కవర్ లో పెట్టిస్తారు.
మరి వస్తుంటారా గార్డెన్కి?
వస్తుంటామండి, వచ్చి చక్కగా
వస్తుంటారా? మొక్కల కోసమా శశి గారి కోసమా? మొక్కలు గడపడం కోసమా?
ఈ మొక్కల్లో గడుపుతూ ప్రకృతిని ఆస్వాదిస్తామండి.
అదండి, చూసారా, మొక్క అనగానే మనలో ఒక రకమైన ఆనందం వస్తూ ఉంటది ఇదంతా కూడాను. అయితే మీకు కూడా చక్కగా స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, స్టార్ట్ చేస్తారు.
అవును మేడం, చేస్తాను.
స్టార్ట్ చేశారంటే మన శశి గారు అసలే మన గ్రూప్, మన గ్రూప్ పేరు One earth one life group లోని ఒక one of member, one of admin కూడాను.
One earth one life.
వీళ్ళు చేసే సర్వీస్ అంతా అక్కడ కొత్త గార్డెనర్స్ తయారు చేయడము, వాళ్ళకి మొక్కలు కొమ్మలు ఇచ్చి ప్రోత్సహించడం కదా. కాబట్టి మీకు ఎటువంటి జంకు గొంకులు ఏం లేకుండా స్టార్ట్ చేసేయండి. పూర్తి సహకారం మా శశి గారు అందిస్తారు.
ఓకే, thank you అండి.
ఓకే అండి, మీకు ఏ మొక్కలు ఇష్టమో ఏమో చెప్దామా? ఇప్పుడు వస్తే ఏం చూస్తుంటారు?
ఒక నిమిషం.
వా, ఏం చెట్టు శశి గారు ఇలా ఉన్నాయి కాయలు?
అది కమలా నిమ్మండి.
కమల నిమ్మ, అదేంటి రెండు వేరు వేరు కదా పేర్లు?
వేరు వేరు అంటే రెండు ఫ్లేవర్స్ దాంట్లోనే ఉన్నాయి.
అవునా? ఇప్పుడు మేము తాగింది ఈ జ్యూసేనా?
ఆ జ్యూసేనండి.
అయ్యో బాబు ఎంత బాగుందో.
లోపల కాయ కోస్తే ఆరెంజ్ కలర్ లో ఉంటుంది, ఫ్లేవర్ కూడా ఆరెంజ్ ఫ్లేవరే ఉంటుంది, కానీ పులుపు బాగా ఉంటది, నిమ్మకాయ లాగా.
శశి గారు, మీరు నాకు సీక్రెట్ చెప్పలేదు కానీ చాలా బాగుందని మీరు చేసిన షర్బత్ అన్నాను కదా, ఇదేనా?
ఇదేనండి.
చాలా ఇప్పుడు తెచ్చారండి, చక్కగా తాగాము. ఎంత టేస్టీగా ఉందంటే ఫస్ట్ టైం అంటే మనకి నిమ్మ తెలుసు, కమలా తెలుసు, రెండు కలిసిన మొక్క మాత్రం నేను ఫస్ట్ టైం చూడడం అండి. నేను మాత్రం ఫస్ట్ టైమే చూసాను, ఫస్ట్ టైం టేస్ట్ చేశాను, ఫస్ట్ టైం విన్నాను, అన్ని కూడా మీ గార్డెన్ లోనే అనమాట. అబ్బా, ఇలా గుత్తులు గుత్తులు కాస్తుందా?
ఇలా గుత్తులు వస్తాయండి.
కమల నిమ్మటండి, ఇది కొత్త పేరు నేను వినడం. మీరు ఎవరైనా వింటే మాత్రం
ఇది 7 కాయలు గుత్తు.
వింటే మాత్రం మీ పెరట్లో ఏమైనా ఉన్నట్టయితే కొంచెం కామెంట్ చెయ్యండి. చాలా బాగుంది.
ఇలా అంతా ఇంతే కాయలన్నీ ఇలా గుత్తు. ఇది కమలా షేప్ లో ఉంది చూడండి కొంచెం. ఇది ఇది
ఇదిగో కమలా షేప్ వచ్చింది. ఇది కొంచెం కొన్ని నిమ్మ షేప్ ఉన్నాయి, కొన్ని కమలా షేప్ ఉన్నాయి. కమలా నిమ్మ ఫస్ట్ టైం అయితే వినడం నేనైతే మాత్రం.
ఇగో చెట్టు అంతా అలా గుత్తులు గుత్తులే ఉన్నాయండి.
ఏజ్ ఎంతండి?
ఈ ఏజ్ ఇంచుమించు ఒక 20 ఇయర్స్ ఉండొచ్చండి, 18, 20.
కాపు ఎన్నాళ్ళకి వచ్చింది?
నాకైతే ఒక 5 ఇయర్స్ బ్యాక్ ఒకసారి వచ్చిందండి, కానీ అంత బాగా రాలేదు. ఈ ఇయర్ ఎంత కాపు వచ్చింది.
ఎక్కువగా వచ్చింది. అంటే దానికి వయసు.
ఇప్పుడు వీటికి కూడా ఎయిర్ లేయరింగ్ కడుతున్నామండి. లాస్ట్ ఇయర్ ఒక 4 మొక్కలు కట్టాము, వచ్చిన ఇయర్లు వేరే వాళ్ళకి ఇచ్చాము. ఈ ఇయర్ కొంచెం ఎక్కువగా కట్టి అందరికి షేర్ చేద్దాం అనుకుంటున్నాం.
సర్వీస్ అండి, చెప్పాను కదండి గ్రూప్ సర్వీస్ అని
<laughs>
సర్వీస్ చేస్తుంటారు. నేనైతే మీ గార్డెన్ లో అదే అవును, టేబుల్వి అవును,
మరి ఇది రేర్ వెరైటీ కదండి, మనకి చిన్నది దొరుకుతున్నాయి టేబుల్ లెమన్ అని. ఇది దాంట్లో బిగ్ సైజ్ కదా, ఒక్క కాయ మంచిగా ఇద్దరికి బాగా సరిపోతుందండి.
అసలు నో వర్డ్స్ అండి. ఇక్కడ లోపలికి వెళ్ళలేకపోతున్నాం కానండి, ఇంతింత పళ్ళు రెడీగా ఉన్నాయన్నమాట లోపల. చాలా బాగా వచ్చింది.
మంచి కనిపిస్తుందండి.
పెరటి తోట ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా ఈ వెరైటీ పెట్టుకుంటే చాలా బాగా కాస్తుంది. మరి మిద్దె తోటలకి ఎలా వస్తుంది నాకు తెలియదు కానీ కష్టము
మిద్దె తోటలో కష్టమే లేండి, కానీ ల్యాండ్ లో వేసుకుంటేనే బాగా వస్తుంది.
వేసుకున్నాను. పెరటి తోటల వాళ్ళకి మాత్రం బెస్ట్ ఆప్షన్. ఎక్కడైనా దొరికితే మాత్రం ట్రై చేయండి. చాలా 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 బాగుంది. ఇదిగోండి పెద్ద సైజు. ఇంక ఇది పచ్చిగా ఉన్నట్టుంది, ఇంకా పచ్చిగా ఉంది, లేకపోతే ఇంకా పెద్దది వచ్చేదే ఇది.
ఇంకా పచ్చిగా ఉంది,
ఇదిగోండి చెట్టు నిండా ఉన్నాయి. ఓకే అండి, చాలా సంతోషంగా ఉంది.
పైనంతా.
బొప్పాయి కూడా ఉంది ఆ పక్కన.
లోపల పెట్టి చూడు, లోపల పెట్టి చూడు, చాలా ఉన్నాయి అటువైపు.
లోపల పండింది కూడా అది కూడా అక్కడ ఆరెంజ్ కలర్ లో వచ్చేసింది అక్కడ.
చాలా ఉన్నాయి,
అది ఇంక పాడైపోద్ది చెట్టు
ఒకటి ఆరెంజ్ వచ్చేసింది,
చాలా ఉన్నాయి.
అంటే పడిపోయినట్టు.
డాగ్ వచ్చేసింది కూడా అండి.
అదే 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 చాలా వెరైటీ మొక్క చూసామండి, బాగుంది. ఇదిగోండి, అదిగోండి, వావ్ సూపర్ అండి. భలే మంచి మొక్కను పరిచయం చేశారండి. మీరు ఎప్పటికప్పుడు వస్తుంటారా?
మేము వస్తూనే ఉంటామండి. పని అయిపోయిన తర్వాత ఖాళీ టైంలో ఇక్కడికే వస్తాము. <chuckles> మాకు ఫ్రెష్ వంకాయలు, అరటిపళ్ళు, అరటికాయలు, కూర అరటికాయలు, ములక్కాడలు, మునగాకు అన్ని ఇక్కడి నుంచే తెంపుకెళ్తామండి.
మునగాకు మాత్రం బాగా వాడండి వాడండి.
బాగా. <laughs> అవును మేడం.
ఈ మొక్కల వాళ్ళు ఏంటంటే పెంచడం ఎంత ఇష్టం, పంచడం కూడా అంతే ఇష్టం.
అంతే.
అయితే ఇక్కడ ఈ గార్డెన్ అంతా కూడా అన్ని రకాల పళ్ళ మొక్కలు పెట్టుకున్నారండి. ఒక స్పెషల్ మొక్క మనం పరిచయం చేసుకున్నాం. అన్ని చూపించాలంటే అన్ని రకాల అందరి దగ్గర ఉన్న మొక్కలు, బెండ, వంగ అలాగనమాట సెట్ చేసుకున్నారు. ఇంకా మంచి స్పెషల్ చూపించాలని ఈ గార్డెన్ ఇక్కడ తాపుతూ ఇంకో పెరటి తోట వారే మెయింటైన్ చేస్తున్నారు, చూద్దాం పదండి.
ఇదిగోండి.
శశి గారు వెళ్దామా పెరటి తోటకి?
ఆ! వెళ్దామండి. ఇది పైన చూసారు కదా తమలపాకు, అది రూట్ ఇక్కడ ఉంది.
ఇదిగోండి
ఇక్కడ నుంచి మామిడి చెట్టును పట్టుకుని పైకి వెళ్ళిందండి.
ఈ నేలలో పెట్టారు. ఇదిగోండి రూట్స్ ఇలాగా స్టిక్ అయిపోతాయండి ఇవి. గోడకు గాని మొక్కకు గాని ఇచ్చిందంటే బలం పెరిగిపోద్ది ఇంకా రెట్టింపు బలం అయిపోద్ది.
బలం పెరిగి ఎప్పుడైనా ఇంత పెద్ద ఆకు రావడానికి కారణం ఏంటంటే చెట్టుకు కానీ గోడకు కానీ ఏరేసిందంటే దాన్నంతా లాక్కుంటాయండి.
పట్టుకుంటే
అందుకే ఇంత పెద్ద ఆకులు వస్తాయి.
అయితే ఇలా మామిడి చెట్టు మీద ఇలా ప్రయాణం చేస్తే మీ పోర్టుకొని పట్టుకున్నాయి వచ్చి.
ఆ! <chuckles>
బాగుందండి, బాగా సెట్ చేశారు.
నాకు అక్కడికి రావాలని ఈ ప్లాన్ వేసి అక్కడికి పంపించానండి. <chuckles>
ఇదేంటి చాలా ఖుషిగా బాగుంది, మామిడి అల్లం లాగా ఉంది, కరెక్టేనా?
మామిడి అల్లం కాదండి, నల్ల అల్లం, బ్లాక్ అల్లం.
వావ్,
ఇది గ్రూప్ లో ఇచ్చారు, సెకండ్ యానివర్సరీలో ఇచ్చారు, వన్ ఎర్త్ వన్ లైఫ్ లో.
మన నాకు కూడా ఇచ్చారండి, నేను కూడా వచ్చాను కదా గ్రూప్ మీట్ కి వచ్చారు, నాకు ఇచ్చారు.
అవునవును,
నేను పర్టికులర్ వచ్చిన దాంట్లో పెట్టాను, ఆకులు పువ్వులు కూడా వచ్చాయి. మన వర్షాలకైతే చచ్చిపోయింది, మీ దగ్గర బతికించారు, సంతోషం.
ఈసారి అందరికి షేర్ చేస్తానండి ఇది.
ఓకే. నల్ల అల్లం అటండి.
కానీ రెండు చిన్నవి పెట్టాను. ఇదిగోండి ఇట్లాగా బాగా స్ప్రెడ్ అయిపోతుంది. ఇదిగోండి అల్లం లోపల, ఇదిగోండి
అల్లం స్టార్ట్ అయినట్టుంది మీకు. ఇదిగోండి నల్ల అల్లం ఈ విధంగా ఉంటుంది. ఇదిగోండి నల్ల అల్లం అంటే ఇది లోపల ఈ విధంగా ఉంటుంది అనమాట. సో నలుపు వస్తుంది, పైన ఆకులు ఈ విధంగా ఉంటాయి.
నలుపు వస్తుంది.
అల్లం ఆకులు వేరేగా ఉంటుంది.
కానీ ఇది ఏదో క్రోటన్ లాగా భలే అందంగా కూడా ఉందండి అసలు.
దీని పువ్వులు కూడా వస్తాయి కొన్ని రోజులకి, పువ్వులు కూడా వస్తాయి.
ఇది మెక్సికన్ కొరియాండర్ అండి.
360 రోజులు ఉండే కొత్తిమీర
365 రోజులు ఉండే కొత్తిమీర.
నార్త్ సైడ్ ఎక్కువ వాడతారు. దీన్ని ఇలా ముట్టుకునేసరికి మనకి అంటే వామాకి ఎలా ముట్టుకుంటే స్మెల్ వస్తుంది, అలాగ వచ్చేస్తూ ఉంటుంది అనమాట.
ఆ స్మెల్ వచ్చేస్తుంది. ఇది అలాగే వస్తుంది.
ఇలా మీ దగ్గర అన్ని స్పెషల్ స్పెషల్ గా ఉన్నాయి. ఎల్లబుద్ధి కాబట్టి పెరటి తోట ఇంకోటి ఉంది అంటున్నారు, చూద్దాం పదండి.
చూద్దాం పదండి.
పెరటి తోట అనుకున్నాం కదండి, వచ్చేసాము. శశి గారు అయితే దీన్ని ఒక మంచి ఎయిమ్ తో స్టార్ట్ చేశారండి. మనం మొక్కలు మనం పెంచుకుంటాం అది వేరు, అది కాకుండా ఒక మంచి ఎయిమ్, ఒక దాన్ని ఏమనాలి అసలు, నాకు మాటలు కూడా రావట్లేదు, మీరే చెప్పండి. అదే మంచి ఎయిమ్ తో స్టార్ట్ చేశారు ఈ తోట అంతా కూడాను ఒక లక్ష్యంతో స్టార్ట్ చేశారండి, అందరికి ఉపయోగపడే లక్ష్యంతో స్టార్ట్ చేశారు. దాని నుంచి చెప్తారు మన శశి గారు. వెళ్ళే ముందు మాత్రం నాకు ఇక్కడ స్వాగతం చెప్తుంది. మంచి అరటి మొక్క, అరటి గెల, అరటి అమృత పాని అటండి ఇది.
అమృతపాణి.
అమృత పాని, చక్కెర కేలి ఇవన్నీ కూడా చిన్నప్పుడు మా నాన్నగారు ఎక్కువ తెస్తుండేవారు, విజయవాడ తినేవాళ్ళం. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నేను చూస్తున్నాను, మా విజయనగరం సైడ్ అయితే ఇవి తక్కువ. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ స్వాగతం చెప్తుంది ఒక తోరణం లాగా. మేమైతే ఒక ఫారెస్ట్ లాగా ఉంది, మేము దూసుకుంటూ వెళ్తాం, మీరు చూస్తూ ఉండండి.
ఇదైతే మేము స్టార్ట్ చేసింది ఏంటంటే అండి, one earth one life garden saplings అవి పెంచుకోవడానికి అని చెప్పేసి ఇక్కడ వాళ్ళని అడిగితే ల్యాండ్ పెట్టుకోమన్నారు. అలా స్టార్ట్ చేసాము. కానీ ఈ వీడు గడ్డి ఇదంతా మేము మెయింటైన్ చేయలేకపోయామండి, చేయలేకపోతున్నాము. మేము చేస్తున్నాము, సీడ్స్ మొలకొచ్చేటప్పటికి అసలు ఈ గడ్డి మొలిసిపోతుంది వాటికంటే ఏపుగా.
అదే వచ్చేస్తుంది.
ఇక అందుకని అరటి మొక్కలు వేసాం అనమాట.
అందుకే ఇంత పెద్దగా
అందరం కలిసి గ్రూప్ మెంబర్స్ అందరం కలిసి గ్రూప్ మెంబర్స్ అందరం కలిసి ఇలాగ మొక్కలు పెట్టాం అనమాట.
వన్ ఎర్త్ వన్ ఓకే.
కాకపోతే లీలా గారు ఇది బాగా డెవలప్ చేయాలని అనుకున్నారు, డబ్బులు కూడా ఖర్చు పెట్టారు. కానీ ఇది మన వల్ల అవ్వట్లేదు,
వర్కౌట్ అంటే అంటే పళ్ళ మొక్కలకి బాగా చేయగలం తప్ప మిగతా చేయలేం, ల్యాండ్ మీద. అదే అదే బాగుంది.
చేయలేమండి. కానీ పళ్ళ మొక్కలు పర్మనెంట్ చేస్తే ఏమవుతుందండి, మనది కాదు కదండి ల్యాండ్.
అవును, అదే
వాళ్ళు మనకు కాపు వచ్చే టైంకి వాళ్ళు తీసేస్తారు, ఇల్లు ఏదో కట్టుకుంటే కనుక కష్టం కదా, బాధ.
అంతే. అప్పుడు బాధ అనిపిస్తుంది మనకి, పెరిగిన మొక్కను తీయాలి, కాపు స్టార్ట్ అయినప్పుడు.
అందుకని ఈ అరటి చెట్లు అనుకోండి వెంట వెంటనే మనకు వస్తే కనీసం నాలుగన్నా తిన్నామన్న తృప్తి అన్నా ఉంటుంది.
అలాగే ఇక్కడ బొప్పాయి పువ్వు వచ్చేసింది కదా, ఇలా పువ్వు వస్తే ఇది మగదంటారు చూడండి.
ఇది మొగ చెట్టు అండి, నేను ఇప్పుడే చూసానండి.
ఎప్పుడైనా బొప్పాయి సింగిల్ గా సింహం లాగా వస్తుంది ఒక ఫ్లవరు, అదైతే ఫీమేల్ కాయలు వస్తుంది. ఇలా గెలల్లాగా వచ్చింది అంటే ఇంక ఇది చెట్టు మగదండి, ఇది కాయ రాదు.
అప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇలా విరక్కొట్టేయాలండి, దాన్ని చూడకూడదు,
తీయకూడదా, తీసేయకూడదా?
తీసేయాలి ముందు.
తీసేయాలి.
అసలు తీసేసేలోపు
శశి గారు, ఈ ల్యాండ్ అంతా పళ్ళ మొక్కల్లాగే ఉన్నాయి పచ్చగా వెలిగి.
ఓన్లీ అరిటేనండి, మొత్తం అరిటే ఉంది, చుట్టూతా అరటి ఉంది, మునగుంది.
మునగ అరటి సన్న సరైనవే వేసారు.
కానీ ఇక్కడ నుంచుంటే ఎలా ఉంది మీ ఫీల్?
ఒక పెద్ద పొలంలోకి వచ్చినట్టు ఉంది, పొలంలాగా బాగుంది. ఫారెస్ట్ పొలం ఇవన్నీ గుర్తొస్తున్నాయి. ఇంకా జామ వెరైటీస్ కూడా పెట్టినట్టున్నారు.
అవి పడి మొలిసినాయేనండి అన్నీను.
అవునా?
అటు చూసారా కొమ్మ కింద వాలగానే ఎలా బ్రాంచెస్ వచ్చేస్తున్నాయో పక్క నుంచి కొమ్మలు.
నిలువుగా వచ్చేస్తున్నాయి.
మొన్న గాలికి కిందకి వాలిపోయినాయి అన్నీను.
కింద వాడిపోయింది, పైన కొమ్మలు వచ్చేస్తున్నాయి. పూలు ఏంటండి అంత పెద్ద ఉన్నాయి? నాటా?
నాటేనండి ఇది, మైకా మందారం అంటారండి. నా చిన్నప్పుడు చూశాను, చూడండి నాటిది, పక్కా నాటు.
ఓకే. ఓ అంత ఉంది నా ఫేస్ అంతా. ఇది మైక మందార నాటు వెరైటీ అండి. అంటే మందార టీ తాగమంటారు, మందార తలకు పెట్టుకోమంటారు, పువ్వులు ఆయిల్ కాసుకోమంటారు. మనం ఏంటంటే హైబ్రిడ్ రకాలు చేయలేం కదా, దేశవాళీ వెతుకుతూ ఉంటాం. అయితే ఇది ఎవరైనా దొరికితే చక్కగా మనం చెప్పిన ఇప్పుడు పేర్లన్నీ కూడా మనం ఇది యూజ్ చేసుకోవచ్చు. అదే మందార టీ తాగేటప్పుడు ఈ పుప్పడిను ఈ కాండం వేయకుండా ఓన్లీ రేకంతో చేసుకుంటే బాగుంటుందండి. శశి గారు, చిన్నప్పుడు పొలం గట్టు మా తాతయ్య ఊర్లో వెళ్ళేటప్పుడు ఇలాగే విన్యాసాలు చేసేవాళ్ళం.
జాగ్రత్తగా
ఈరోజు ఆ ఫీల్ వచ్చింది మీ దగ్గరకు వచ్చేసరికి. మా తాతయ్యలు ఊరు ఆ తోట గుర్తొచ్చింది అనమాట.
కాదండి, ఇప్పుడు పొలాలలోకి వెళ్ళినప్పుడు ఆచితూచి అడిగేయాలంటారు కదా. ఇది తెల్ల విసండి, సురేష్ గారు పెట్టారు. ఈ అరటిలన్నీ కూడా రకరకాలు ఉన్నాయండి. ఎర్ర అరటి, కర్పూర ఉంది, G9 banana ఉంది.
ఓ జీనన్ అంటే ఎంత పెద్ద గెల వచ్చేస్తుంది, అరటి పళ్ళు వస్తాయి, సమానంగా వస్తాయి.
ఇంత పెద్ద గెల వస్తుంది, ఇంత ఇంత వస్తుంది గ్రీన్ అరటికాయ. పొట్టెరటి ఉన్నాయి మళ్ళా. మళ్ళీ ఇక్కడ రెండు ఉసిరి మొక్కలు కూడా పడి మొలిసినాయండి. బొప్పాస్ మొక్కలు ఉన్నాయి.
ఓకే.
మేము ఈ గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు మాత్రం అక్కడ అంతా అందరూ చెత్త అంతా వేసుంటారు కదా, మేమంతా క్లీన్ చేసేటప్పటికి దోసకాయలు కాసినాయండి. ఏ 30-40 కిలోలు కాసి ఉంటాయి ఈ సైజ్ దోసకాయలు.
ఓ అంటే కిచెన్ అదే మనకి వేస్ట్ లో పడేసినవి, వేస్ట్ లో పడేసినవి
కిచెన్ కం
బచ్చలాకు కూడా ఉందండి.
అలాంటివి బాగా వస్తుంది.
బచ్చలాకు కూడా ఉంది.
బచ్చలాకు.
ఈ అడవిలో బచ్చలు కూడా ఉంది.
బచ్చలి అడవి మంచిది.
ఆ!
అదే
దీనివల్ల మనకు కూడా ఏంటంటే ఆక్సిజన్ మంచిగా వస్తది కదండీ! ఇప్పుడు ఎక్కడ చుట్టుపక్కల అందరికీ వస్తుంది.
మీకే కాదు, మీ చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళందరికీ కూడాను అందరికీ వస్తుంది.
అవును. <chuckles>
ఆయన అప్పుడప్పుడు ఇలా తోటలో ఎంతసేపు టెర్రస్ గార్డెనే కాకుండా ఈ తోటల్లో కూడా తిరిగినట్టుగా హాయిగా బాగుంటదండి.
<chuckles>
రావడం, పళ్ళు మొక్కలు చూసుకోవడం, కోసుకోవడం, తినడం, ఆడుకోవడం.
అవును.
అవిసాకులు ఎప్పుడైనా వాడారా?
వాడలేదు. అవి దేనికి వాడతారు?
అవి లేతాకులు పప్పులు వేసుకోవచ్చు, ముదురాకులు కారపొడిని చేసుకోవచ్చు.
ఓకే.
అవిసె చాలా ఔషధ గుణాలు కార్తీక మాసం తినాలి అంటారు.
అవిసె ఔషధం. అవును. చాలా మంచిదని చెప్పే పెట్టారు.
ఆ పువ్వులు కూడా పప్పులో వేసుకుంటారు.
ఓహ్!
అవిసె పువ్వులు పప్పులో
ఆ! చాలా మంచిదండి. అందుకే పెట్టారు. కానీ ఎలా వాడతారో తెలీదు నాకు.
అంతే, ఇంకా ఆకుకూరలాగా వాడుకోవడం, ఆకుకూరలాగా. ఫ్రెండ్స్ చూసారు కదా, వాళ్ళు మొత్తం వాళ్ళు ఒక థీము ఒక ఎయిమ్ అన్నాను కదండి, గ్రూప్ టీమ్ తో చక్కగా చేశారు. ఈ అరటికాయ స్పెషల్ గా ఉంది ఇదండి.
ఇది అమృతవల్లి అండి.
అమృత వల్లి.
వల్లి.
ఇప్పుడు వరకు మన అమృత పానీ తెలుసు, ఇప్పుడు అమృత వల్లి కూడా ఒకటి ఉందటండి. అమృత వల్లి బాగుంది.
టేస్ట్ బావుంటదండి చాలా. కానీ దానికి దీనికి కొంచెం ఆ టేస్ట్ ఒకేలా దగ్గరగానే ఉంటుంది.
దగ్గరగా ఉంటుందా?
కానీ సైజ్ ఇది తక్కువుంటది. అది పెద్ద సైజ్ వస్తది.
అది ఇంకా ఎక్కువ వస్తుంది. గెల ఎందుకని పెద్ద రాదండి?
హ్మ్. రాదండి. ఇంతే వస్తుంది.
ఇప్పుడు జీన్ అనేది పెద్ద గెల్ల దిగుతున్నాయి కదా.
ఆ! మాకు అలాగే కూరరటి కూడా ఇంతెత్తు గెలుందండి.
అబ్బా, అదే అదే.
ఇప్పటికి 3 గెలలు దిగినాయి. అసలు ఒక గెల కోస్తే ఊరు ఊరు భోజనాలు పెట్టేయొచ్చు.
ఓ
మొత్తం అందరికి షేర్ చేస్తారండి.
ఆ! ఇక అందరికి ఇక
మాకు.
అదే
పంచుకుంటా ఉంటాం. ఇక రోజు నాకు ఆ కాయలున్నప్పుడు పైకి కిందకండి. ఎవరైనా రాగానే ఉండండి ఉండండి అరటికాయలిస్తాం.
వచ్చి ఇవ్వడం చేయడం.
<chuckles>
చూసా చెప్పి అన్నాను కదండి, మా మొక్కలు పెంచే వాళ్ళని పెంచడం ఎంత ఇష్టం, పంచడం కూడా అంతే ఇష్టము. గ్రూప్ అందరు కలిపి మంచి ఎయిమ్తో స్టార్ట్ చేసిన ఈ తోట ఇంకా బాగా అభివృద్ధి చెందాలని, మరి కొంతమందికి ఇన్స్పిరేషన్ అవ్వాలని. అంటే మనకి ఇంటి చుట్టుపక్కల ఖాళీ ప్లేస్లు ఉంటాయి, అలా వదిలేస్తాం మనం.
ఉంటాయి. ఆ!
కానీ మనం కూడా ఇలాగ మొక్కలు ఇష్టపడే వాళ్ళని ఒక ఆలోచన చేసి వాళ్ళు రిక్వెస్ట్ చేసి, ప్లేస్ గల వాళ్ళు రిక్వెస్ట్ చేసి ఇలా మనం పండించుకుంటే ఆహారం వస్తుంది, ఈ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా ఆక్సిజన్ కూడా దీని ద్వారాగా అవుతుంది అని.
ఎందుకంటే ఇది అరటి కూడా ఒక్కసారి ఇన్వెస్ట్‌మెంట్ అండి. ఎవరో ఒకళ్ళు పిలకిస్తారు. అది డబ్బులు పెట్టి కూడా కొనవసరం లేదు.
అవును, కొనలేదు.
ఒకటేసామంటే మల్టిప్లై అవుతా ఉంటాయి అవి.
అవును
మళ్ళీ మనం దాన్ని పెట్టవసరం లేదు.
అవును,
వెంటనే గెలైపోగానే ఆ మొక్క తీసేస్తాం. మళ్ళీ అదే కంపోస్ట్‌గా అయిపోతది.
అంతే.
ఆ పక్కనున్న మొక్కకి.
ఈలోగా ఇంకో సగం పెరిగిపోయి మరో మొక్క ఉంటది.
మరో మొక్కుంటుంది.
అన్ని వయసుల మొక్కలు ఉంటాయి అరటి చెట్టు దగ్గర.
మేమసలు అరటికాయలు కొనమండి. కంటిన్యూస్ ఏదో ఒకటి వస్తానే ఉంటుంది. ఇప్పుడు చూసారుగా లోపల కూడా చక్కెరకేళి ఉన్నాయి నాకు.
అదే పైన చూసారు కదా గెల, కిందకెళ్ళి చూద్దామండి అన్నాను కదా, ఈ చరిత్ర అన్నమాట, ఈ గార్డెన్ చరిత్ర.
<chuckles>
బాగుందండి. మీరు ఒక గ్రూపు రన్ చేస్తూ ఒక సభ్యురాలుగా అడ్మిన్ గా రన్ చేస్తూ మొక్కలు పెంచుతూ పంచుతూ, అదే కాకుండా ఇంకా పక్కన చెత్తతో నిండిపోయిన ప్రదేశాలు ఉండకూడదు, దీన్ని కూడా గ్రీనరీగా మార్చుదామని దీన్ని ఈ విధంగా మార్చి దీన్ని చక్కగా ఒక లక్ష్యం వైపు నడిపించడానికి ఇలాంటివన్నీ మన వీడియోలు చూసినప్పుడు నాకైతే ఐడియా వచ్చింది, మా పక్కన కూడా ఖాళీ ప్లేస్ ఉంటే ఇలా చేయడానికి బాగుంటుందేమో అని. మరి దీనికి వాటర్ సప్లై మొక్కలకండి వర్షాల వేళ
వాటర్‌కి అప్పుడప్పుడు ఏస్తామండి. కానీ ఇప్పుడైతే పెరిగిపోయినాయి కాబట్టి వర్షం వచ్చే నీరేనండి.
ఇప్పుడు అక్కర్లేదు, ఇప్పుడు అక్కడ కొత్తగా పెట్టినప్పుడు మాత్రం ఉండాలి.
ఆ! కొత్తగా పెట్టినప్పుడు మాత్రం ఉండాలి.
అప్పుడు మీరు ఎలా ఇచ్చేవారు వాటర్?
ఆ! పైప్ లైనేనండి.
మీ ఇంట్లో వాటర్ పెట్టేసేవారు?
మా ఇంట్లో వాటరే.
మీ ఇంట్లో వాటర్ తో బతికించారు.
అప్పుడు లీలా గారు ఇది స్టార్ట్ చేద్దామన్నా వాటర్ వరకు నేను ఇస్తానండి ఏదైనా సరే. మొక్కలకి నీళ్లు పడతాం గానీ, అందరూ పెట్టేసి వెళ్ళిపోయినా నీళ్లు పట్టాలి కదండీ!
అవును, నీళ్ళు పట్టి సంరక్షణ చేసుకోవడం బాగుందండి.
నీళ్లు మాత్రం నేను పట్టేదాన్ని. నేను, మా వారు, పిల్లలు.
మాకైతే చాలా చాలా బాగా నచ్చాయి మీ ఆలోచనలు, మీ మొక్కలు అన్ని కూడాను. ఇలాగే మీరు కొనసాగుతూ ముందుకెళ్తూ మంచి మంచి గార్డెన్స్ ని, ఇలా కొత్త కొత్త గార్డెనర్స్ ని, సుభాషిణి గారు లాంటి కొత్త కొత్త గార్డెనర్స్ ని కూడా తయారు చేసుకుంటూ, వీళ్ళు తయారైపోయి మరో కొంతమంది మీరు తయారు చేస్తూ
మా గార్డెన్ ఎలా ఉంది పైది కూడా.
ఓకే అండి.
ఈ విధంగా ఒక చైన్ లింక్ లాగా ముందుకెళ్తూ గ్రీనరీ స్ప్రెడ్ చేసుకుంటూ కొంతమందికి.
ఏదైనా మనం చేస్తున్నాము, చెప్తున్నాము అంటే కూడానండి ఇన్‌స్పైర్ అవ్వాలి పక్కన. ఏదో ఒకటి చిన్నగా మైక్రో గ్రీన్స్ లాగా మెంతులు అలా వేసుకుని ఆ టేస్ట్‌కి మనం అలవాటు పడాలండి ముందు.
శశి గారిని చూసి మా పాప స్టార్ట్ చేసిందండి చిన్న ట్రైలో.
హ్మ్.
ఎంత వయసు పాప?
పాప ఇప్పుడు 12 ఇయర్స్ అండి.
12 ఇయర్స్ పాప.
ఆ!
చిన్న గార్డెనర్ అయితే ఇంట్లో ఫస్ట్.
రోడ్డు మొదట్లో కూడా వీళ్ళ పాప, మా బాబు కలిసి మారేడు మొక్క పెట్టించామండి. స్టార్టింగ్ ఈ పిల్లలతోనే పెట్టించాం. రోడ్డు మీద ఆ!
పెట్టించడం వల్ల వాళ్ళకి ఇంకా అంకురార్పణ అంటారు కదా అలాగా.
ఆ!
అది బానే పెరిగింది.
ఓకే ఓకే ఓకే
అది ఇప్పుడు పెరిగింది చక్కగా అందరూ ఆకులు కోసుకెళ్తున్నారు. అప్పుడు చాలా హ్యాపీగా ఉంటది కదండీ.
అదే
పిల్లలు కూడా అనుకుంటారు ఇది మేము పెట్టిన మొక్కే అని.
అనుకుంటారు, ఇంకో మొక్క పెట్టాలని కూడా అనుకుంటారు.
ఆ!
వాళ్ళని ఇంకా గార్డెనింగ్ ఆసక్తి పెంచిన వాళ్ళే మీరు ఇంక అంతే.
ఆ!
అక్కడ మీరు వేయించింది మొక్క కాదు, వాళ్ళ ఆలోచనలో మొలక వేయించారు మొక్కను పెంచాలని.
ఇప్పుడు ఏ ఊరెళ్ళినా మా పిల్లలు కూడా ఏదన్నా మొక్క చూస్తే, అమ్మ ఇదేదో మొక్క నీకు పనికొస్తది అనుకుంటా అని టక్కున పీక్కొచ్చేస్తారు.
పీక్కొచ్చి ఇవ్వడమో, కొనుక్కొచ్చి పుట్టినరోజులు గిఫ్ట్లుగా ఇవ్వడమో ఇలాగే జరుగుతున్నాయి ఇవన్నీ. బాగుందా అండి? మా ముచ్చట ఇలా చెప్పుకుంటే వెళ్తే చాలా చాలా బయటకు వచ్చేస్తూ ఉంటాం, కొన్ని కొన్ని ప్రవాహం ఆగదు.
అది ఆగదింకా.
ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కటి నేర్చుకుంటూ వెళ్తూ, అలాగే విజయవాడలోని శశి గారి గార్డెన్ లో చాలా విశేషాలు.
హ్మ్.
నిన్న టెర్రస్ గార్డెన్ వీడియో, ఈ రోజు పెరటి తోట వీడియో గురించి తెలుసుకున్నాము. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటూ, ఇందులో మీకు నచ్చిన అంశాలు కామెంట్ చేస్తూ, నచ్చితే ఒక లైక్ చేస్తూ, ఇలాగే ఇంకా గార్డెనింగ్ చేస్తున్న వారు ఇలాంటి వీడియోలను షేర్ చేస్తూ మాకు ఉత్సాహాన్ని నింపుతూ ఇలాంటి గార్డెన్స్ అన్ని చేస్తున్నాం కదండి. దానిలో భాగంగా మనకు సహకరించిన ఈ రోజు one earth one life garden group co admin Shashi గారు అయితే మాత్రం మనకి మంచి విషయాలు ఈ రోజు మన సబ్స్క్రైబర్స్ కి తెలియచేశారు. చాలా చాలా సంతోషం అండి. చాలా చాలా చక్కగా ఓపికగా ఎంత టైం కేటాయించి చెప్పారు.
మీరు
నాకు చాలా సంతోషంగా ఉంది. అదే నా పుట్టినూరులో ఇన్ని గార్డెన్స్ నేను చూపించుకోవడం నాకు సంతోషంగా ఉంది.
మీరు విజయనగరం నుంచి వచ్చి ఇక్కడ విజయవాడలో మా గార్డెన్ షూట్ చేయడం అనేది మాకు కూడా చాలా స్పెషల్ గానే ఉంటుందండి. కాకపోతే ఏంటంటే మనం చెప్పిన విషయాలన్నీ చూసి ఇంకొక 10 మంది ఇన్స్పైర్ అయ్యి పెంచుకుంటే ఇంకా హ్యాపీగా ఉంటదండి.
మనకి రిటర్న్ గిఫ్ట్ అదే.
అదే రిటర్న్ గిఫ్ట్ అంటే అదే.
రిటర్న్ గిఫ్ట్ అదే అన్నమాట. చాలా చాలా సంతోషం అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. లోకా సంస్థ
సుఖినో భవంతు.
బాయ్.
బాయ్.
కొంచెం గట్టిగా ఉండొచ్చు కదా. బాయ్.
బాయ్.
అమ్మయ్యా.